రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలే శిరోధార్యంగా నియోజకవర్గ అభివృద్ధికి అడుగులు వేస్తున్నట్లు సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో జరిగిన సూళ్లూరుపేట నియోజకవర్గం మినీ మహానాడు కార్యక్రమంలో ఆమె ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, టీడీపీ ముఖ్య నేతలతో కలిసి పాల్గొన్నారు. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ ఆధ్వర్యంలో చేపట్టిన బైక్ ర్యాలీని ఎమ్మెల్యే స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. బైక్ ర్యాలీ గాంధీ మందిరం వద్ద నుండి బజార్ వీధి, దర్గా రోడ్డు, పాత బస్టాండ్ మీదుగా శ్రీకాళహస్తి బైపాస్ రోడ్డులో ఉన్న ఓ కళ్యాణ మండపం వరకు నిర్వహించారు. అనంతరం మినీ మహానాడు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడారు. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను తెలుసుకోవడం కోసం సూళ్లూరుపేట నియోజకవర్గం కేంద్రంలో ప్రతి శుక్రవారం ప్రజావేదిక కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి, గూడూరు ఎమ్మెల్యేలు కురుగుండ్ల రామకృష్ణ, పాశం సునీల్ కుమార్, నియోజకవర్గ టీడీపీ నేతలు, కార్యకర్తలు, టీడీపీ బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కొండేపాటి గంగాప్రసాద్ గారికి, మన నియోజకవర్గమే కాకుండా గూడూరు, వెంకటగిరి, సత్యవేడు అన్ని నియోజకవర్గాలు దశ దిశ నిర్దేశించే మన నాయకుడు, అభిమాన నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ గారికి, అలాగే మన తిరుపతి జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి, అలాగే గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ అన్న గారికి, అలాగే వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ ఎక్స్-ఎంపీ ఎక్స్-ఎమ్మెల్యే మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే సీనియర్ నాయకులు ex-AMC chairman Tirumala Sudhakar Reddy గారికి, అలాగే నాయుడుపేట ex-AMC chairman Vijayabhaskar Reddy గారికి, అలాగే వేదికను అలంకరించిన మండల అధ్యక్షులందరికీ, అలాగే పట్టణ అధ్యక్షులకి, అలాగే వేదికను అలంకరించిన నాయకులందరికీ, అలాగే వేదిక ముందున్న నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశ కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక శుభదినం. మనం నియోజకవర్గ స్థాయిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
మనం మన అన్నగారు ఎన్టీ రామారావు గారు జన్మదిన సందర్భంగా మనం మహానాడుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 27, 28, 29 మొత్తం రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి ఇవాళ నియోజకవర్గ స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో కూడా మహానాడులు ఏర్పాటు చేసుకొని నియోజకవర్గ స్థాయిలో తీర్మానాల్ని నియోజకవర్గ ప్రజలందరి ముందు పెట్టి ఆ తీర్మానానికి ఆమోదం తీసుకొని అలాగే దాన్ని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ తీర్మానాలన్నింటినీ కూడా మనం కంప్లీట్ చేసుకునేలాగా ఈరోజు మహానాడుని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా మన అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో మార్చి 29న మనకు తెలుగువారి ఆత్మగౌరవానికి అలాగే తెలుగు వాళ్ళని సత్తా చాటడానికే ఈ తెలుగుదేశం పార్టీ నిర్మించి అతి కొద్ది కాలంలోనే ఆయన ముఖ్యమంత్రిగా నిలబడి ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లి ఎంతో కార్యకర్తలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్లారు. ఆయన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యతలు తీసుకొని తెలుగుదేశం కార్యకర్తలకి అండగా నిలబడుతూ, తెలుగుదేశం నాయకులకు అండగా నిలబడుతూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎంతో గౌరవం ఉంటుందంటే అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అలాగే ఆయన వారసత్వంలో శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ పార్టీని కార్యకర్తలు నా దైవాలు అంటూ ముందుకు తీసుకెళ్ళి మీరందరూ చూశారు, యువగళం పేరుతో నారా లోకేష్ బాబు గారు రాష్ట్రం అంతటా పాదయాత్ర చేసి కార్యకర్తలందరి సమస్యలు తెలుసుకుంటూ కార్యకర్తలతో మమేకమవుతూ యువగళం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అలాగే గత ప్రభుత్వం అరాచకాలన్నీ కూడా మీరు చూశారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు దౌర్జన్యాలు, అసలు అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళ ధ్యేయమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టే దిశగానే పనిచేస్తూ వెళ్ళారు. అసెంబ్లీలో మనం రాష్ట్రం భవిష్యత్తు గురించి అలాగే రాష్ట్ర డెవలప్మెంట్ గురించి మాట్లాడాల్సిన ఒక పవిత్రమైన అసెంబ్లీ హౌస్లో కూడా వాళ్ళు ఒక ఏజ్ని కూడా లెక్క చేయకుండా అలాగే చంద్రబాబు నాయుడు గారి స్థాయిని కూడా లెక్క చేయకుండా ఎంత అవమానించారో మనందరం కూడా అసెంబ్లీలో చూసాం. మనమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు వాళ్ళ గుణపాఠం నేర్పుతూ మన రాష్ట్రం అంతటా 164 సీట్స్ ఇచ్చి మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని అలాగే తెలుగుదేశం నాయకత్వాన్ని 90% స్ట్రైక్ రేట్ ఇచ్చి ఈరోజు 164 సీట్లు ఇచ్చారంటే ఆ ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది ఒక పక్క అయితే, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు క్రమశిక్షణ అలాగే కృషి కూడా మరోవైపు ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నాలాంటి ఎంతోమంది యువతకి, మహిళలకి అవకాశం ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయమని మా అందరికీ ఎంతో మందికి అవకాశం ఇచ్చి, అలాగే మనకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఆదేశాలు ఇచ్చింది. అందరూ నియోజకవర్గ స్థాయిలో డెవలప్మెంట్ కోసం పనిచేయాలి, ఎలాంటి వాళ్ళలాగా దౌర్జన్యాలు అలాంటివి ఏవి చేయకుండా నియోజకవర్గ స్థాయి డెవలప్మెంట్ కోసం పనిచేయమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా, ముఖ్యంగా నేను సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి కూడా సూళ్లూరుపేట నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం ఎంతో కృషి చేస్తున్నాను. ప్రజల్లో తిరగడానికి, అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే అసలు గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి డెవలప్మెంట్ లేని, 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేని గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క మండలానికి 2 కోట్ల లెక్కన 12 కోట్లు శాంక్షన్ చేసుకొని 17 కోట్ల వరకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తూ ప్రతి అవ్వాతాతకి 1వ తారీఖు జీతం పడినట్టుగా ప్రతి ఒక్కరికి 1వ తారీఖునే 4,000 రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే జూన్ నుంచి కూడా మనకు తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని కూడా జూన్ నుంచి ప్రారంభం చేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో చెప్పిన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర డెవలప్మెంట్తో పాటు సంక్షేమ పథకాలు, అలాగే ఆయన చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఒక గొప్ప నాయకుడిని ఎన్నుకున్నానని రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారంటే దానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, పట్టుదలే కారణమని ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు తీర్మానం చేసిన ప్రకారం అన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ తీర్మానంలో ఉన్న అన్నీ కూడా అయ్యేలాగా చూస్తాను. అలాగే ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయిన మన కొరిడి పేర్నాడు రోడ్డు గురించి కూడా నేను చాలా ప్రయత్నిస్తున్నాను. మన పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది, దాన్ని కూడా త్వరగానే శాంక్షన్ చేసుకుందాం. అలాగే పేనాడు రోడ్డు కూడా ఇలాంటివి, అలాగే గ్రాయిన్ని కూడా మనము అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావించడం జరిగింది, దాన్ని కూడా త్వరలోనే మనము పూర్తి చేసుకుందాం. అలాగే సూళ్లూరుపేటలో కాలంగి నది బ్రిడ్జ్ కూడా ఎప్పుడో అది చాలా శిథిలమైపోయింది, దాన్ని కూడా మనము రిపేర్ చేసుకొని కొత్త బ్రిడ్జ్ వేసుకుంటాం. అలాగే యువగళంలో నారా లోకేష్ బాబు గారు అక్కడ నాయుడుపేటలో కూడా బ్రిడ్జిని, స్వర్ణముఖి బ్రిడ్జిని కూడా అది చాలా డ్యామేజ్ అయిపోయింది. దాన్ని కూడా నిర్మాణించడానికి ఆ రోజు నారా లోకేష్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇవాళ తీర్మానం చేసిన ప్రకారం అన్ని ఆమోదం తెలిపిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరి కృషి, అలాగే వేదిక మీద ఉన్న అందరూ పెద్దలందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంత ముందుకు తీసుకెళ్ళినందుకు అందరికీ కూడా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.